Breaking news చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. గోపాల్ రెడ్డి అనే వ్యక్తి పిటిషన్ను దాఖలు చేశారు. 50%కి మించి రిజర్వేషన్లను అమలు చేస్తున్నారని సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమంటూ పిటిషన్లో ప్రస్తావించారు. పిటిషన్పై తదుపరి విచారణ ఎల్లుండికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. మరోవైపు బీసీ రిజర్వేషన్లపై ఈ నెల 8న తెలంగాణ హైకోర్టు విచారించనుంది. సుప్రీంలో వేసిన పిటిషన్లో ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వం ఎస్ఈసీని చేర్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ రత్నకుమార్ అందిస్తారు. రత్న, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ రత్నకుమార్ అందిస్తారు. రత్న, చెప్పండి.
ప్రస్తుతం తెలంగాణ స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల వ్యవహారం అనేది ప్రస్తుతం సుప్రీంకోర్టుకు చేరింది. స్థానిక ఎన్నికల్లో 50% సీలింగ్ ఎత్తివేతపై అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇప్పటికే షెడ్యూల్ రిలీజ్ చేసింది తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్. ప్రభుత్వం, ఎన్నికల సంఘం ప్రతివాదులుగా ఈ యొక్క పిటిషన్ దాఖలైంది. అయితే దీని మీద విచారణ అనేది 6వ తారీఖున విచారణకు రాకపోతుంది. ఇప్పటికే స్టేట్ ఎలక్షన్ కమిషన్ సంబంధించిన ఏదైతే రిజర్వేషన్లను రిలీజ్ చేస్తూ జీవోను విడుదల చేసిన తర్వాత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఒకవేళ 42% రిజర్వేషన్ ను బీసీకి అప్పగిస్తే అది రిజర్వేషన్ శాతం అనేది 50% దాటిపోతుంది. దీనివల్ల ఇతర వర్గాలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీని మీద పునరాలోచన చేసి బీసీ రిజర్వేషన్ల మీద ఒక నిర్ణయం తీసుకోవాలంటూ కూడా పిటిషనర్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు ఇదే విషయానికి సంబంధించి ప్రస్తుతం 9వ తారీఖున నోటిఫికేషన్లు అనేవి రిలీజ్ కావాల్సిన అవసరం ఉంది. State election commission notification release చేయబోతున్నటువంటి సందర్భంలో గోపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సుప్రీంకోర్టును ఆశ్రయించి దీని మీద 42% బీసీ రిజర్వేషన్ కేటాయిస్తే ఖచ్చితంగా అది 50% దాటిపోతుంది కాబట్టి గతంలో సుప్రీంకోర్టు ఇటువంటి వ్యవహారాలను ఖండించినటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి వీటన్నిటి మీద కూడా పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ఇవాళ విచారణ చేసినటువంటి సుప్రీంకోర్టు యొక్క విచారణను సోమవారానికి వాయిదా వేసింది. 6వ తారీఖున సుప్రీంకోర్టు దీని మీద విచారించబోతుంది. మరోవైపున హైకోర్టులో సైతం ఈ యొక్క పిటిషన్ అనేది విచారణకు రాకపోతుంది. ఎందుకంటే మాధవరెడ్డితో పాటు మరొక వ్యక్తి దీని మీద విచారణ అనేది చేయాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేసిన తర్వాత సీనియర్ న్యాయవాది పిటిషన్ తరఫున మయూర్ రెడ్డి సీనియర్ న్యాయవాది తన వాదనలు వినిపిస్తూ కూడా 42% రిజర్వేషన్ కు సంబంధించి బీసీలకు అప్పగిస్తే అది ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఎదురవుతారని చెప్పినప్పుడు మరోవైపున ఆ ప్రభుత్వం నుంచి ఏజీ అడ్వకేట్ జనరల్ తన యొక్క వాదనలను వర్చువల్ గా వినిపించడం జరిగింది. సో వీటన్నింటి నేపథ్యంలో అసలు ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి కావచ్చు, లేక అలాగే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు సంబంధించి కావచ్చు, ఆ నోటిఫికేషన్లు అనేవి 9వ తారీఖున రిలీజ్ కాబోతున్నటువంటి సందర్భంలోనే ఏం జరగబోతోంది అనేటువంటి ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఇప్పుడు పిటిషన్ దాఖలైంది కాబట్టి 6వ తారీఖున సుప్రీంకోర్టు ఏం చెప్పబోతోంది, అలాగే సుప్రీంకోర్టు తీర్పు తర్వాత 8వ తారీఖున హైకోర్టు ఏం చెప్పబోతోంది రిజర్వేషన్లకు సంబంధించిన ఉత్కంఠ నెలకొని ఉంది.
Right Ratna, thank you.